ఏం కార్యక్రమం? దేవుడా,
సైడ్కి రా, సైడ్కి రా.
కూటమి నాయకులందరినీ గౌరవించండి.
దేవుడు ఎప్పుడు మా పార్టీ.
సారా.
ఎవరిది ఇది? స్థలం స్థలం. అటు వాటర్ ఇటు వచ్చేస్తుంది. అయ్యి అంతేనా? అవతల కూడా అంతే. ఇంకో కొబ్బరికాయ.
మరి ఐదవ డివిజన్లో ఈరోజు చాలా శుభదినం. పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రాంతవాసులందరూ కూడా అనేక మార్లు గత ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళరిగేలాగా తిరిగినా సరే ఈ రోడ్డుకు మోక్షం కలగలేదు. మరి వర్షాకాలం ఎప్పుడు వచ్చినా సరే ఇదొక నదీ ప్రవాహంలాగా ఉండేది. దాన్ని మేము గతంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, మేయర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మరి కమిషనర్ గారిని స్వయంగా పంపించి పరిశీలించిన తర్వాత దీన్ని ఏ రీతిలో చేయాలనే దాని మీద వెంటనే దాన్ని ఇవాళ S C S T public S C sub plan నుంచి సుమారు ఇరవై ఏడు లక్షలతో మరి ఇరవై రెండు వందల మీటర్లు రోడ్డు, మూడు వందల మీటర్లు డ్రైనేజీని వ్యవస్థ మరి వేయించి ఈ ప్రాంత వాసులందరికీ కూడా న్యాయం చేకూర్చున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు స్థానిక ఐదో డివిజన్లో చెంచుల కాలనీ ప్రాంతంలో టీచర్స్ కాలనీ ప్రాంతంలో ఈ రోజున ఇరవై ఆరు లక్షల రూపాయలతో ఎస్సీ సప్లాన్ నిధులతో మరి నిర్మిస్తున్నటువంటి రోడ్డు డ్రైన్లని ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారు, అలాగే గౌరవ ఆర్టీసీ జోనల్ చైర్మన్ గారు రెడ్డప్పల నాయుడు గారు, గౌరవ కార్పొరేటర్లు, ఇక్కడ డివిజన్ నాయకులు అందరూ కూడా కలిసి ఈ యొక్క రోడ్డుని పరిశీలించడం జరుగుతుంది. మరి ఇక్కడ స్థానికులందరూ కూడా ఎప్పటి నుంచో ఇక్కడ పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకురావడంతో మరి ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీగా ఇచ్చి ఎస్సీ సప్లాన్ నిధులతో ఈ రోజున ఈ యొక్క ఇరవై ఆరు లక్షల రూపాయలతో రెండు వందల మీటర్లు సీసీ డ్రైను, అలాగే సీసీ రోడ్డు, అలాగే మూడు వందల మీటర్లు సీసీ డ్రైన్ కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. మీరు ఇది పూర్తిగా ఇక్కడ ఈ ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఎప్పటి నుంచో పడుతున్నటువంటి బాధల్ని మరి మన శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకురావడం, మరి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా మరి దాదాపుగా కార్పొరేషన్ జనరల్ ఫండ్ కానివ్వండి, వివిధ గ్రాంట్ల ద్వారా యాభై లక్షల యాభై కోట్ల రూపాయలతో మరి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా గౌరవ శాసనసభ్యుల వారు మేమందరం కూడా స్వయంగా పరిశీలించి ఎక్కడైతే నాణ్యత లోపాలు లేకుండా అవన్నీ కూడా పరిశీలించుకోవడం జరుగుతుంది. ఇంత అభివృద్ధి జరుగుతున్నటువంటి ఏలూరు నగరంలో మరి ప్ర ప్రజలు కూడా పూర్తి సహకారాన్ని అందించి రోడ్లు కానివ్వండి, డ్రైన్లో కూడా ఎక్కడ చెత్త వేయకుండా వాళ్ళ అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you.
Media సోదరులందరికీ నమస్కారం. ఈ రోజున ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఐదో division teachers colony central colony ఏరియాలో ఉన్నటువంటి మరి ఇక్కడ దశాబ్ద కాలం పైనుంచి దాదాపు పదిహేను సంవత్సరాల పైనుంచి ఇక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్ని గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి దృష్టికి, అదేవిధంగా మేయర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి వెళ్ళటం, పరిశీలన చేసి మరి ఎస్ఎస్టీ సప్లై నిధుల నుంచి ఈ నిధులను ఇక్కడ కేటాయించి గౌరవ శాసనసభ్యులు, ఎందుకంటే ఈ రోజున ఒక కోఆర్డినేషన్గా ఏదైతే కార్పొరేషను ఎమ్మెల్యే గారు అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని వచ్చినటువంటి నిధుల్ని జనరల్ ఫండ్స్ కావచ్చు, ఎస్ఎస్టీ సప్లై కావచ్చు, ఇతర ఫండ్స్ కావచ్చు, రాష్ట్ర గవర్నమెంట్ ఫండ్స్ కావచ్చు, కోఆర్డినేషన్ చేసుకొని ఈ రోజున ఎప్పటి నుంచో స్థిరంగా మూలబడినటువంటి సమస్యలన్నీ కూడా మరి ఏలూరు నగరంలో అనేక ప్రాంతాల్లో, అటు వంగాయగూడెం కావచ్చు లేదా జేవీఆర్ నగర్ కావచ్చు, అనేక ప్రాంతాల్లో మంచి పనులన్నీ కూడా దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రజలు ఆవేదన చెందుతున్నటువంటి విషయాలన్నీ అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారు మరి వాటికి ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తూ మరి రోడ్లని నిర్మాణం చేయడానికి ఈ రోజున ఇక్కడ ఇరవై ఏడు లక్షలతో సీసీ రోడ్లు, డ్రైనేజ్ కూడా శంకుస్థాపన చేయడానికి వచ్చారు గౌరవ శాసనసభ్యులు. మరి అది ఈరోజు మరి స్థానిక ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, స్థానిక ఇన్ఛార్జి గారు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క ప్రాంతం ప్రాంతం తరఫున ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఐదో డివిజన్లో టీచర్స్ కాలనీలో ఏదైతే ఇరవై ఏడు లక్షల రూపాయలతో రోడ్డు వేస్తున్నారో ఆ రోడ్డు పనులు పరిశీలించడానికి రావడం జరిగింది.
ఇక్కడ ఈ ప్రజలు అనేక పది సంవత్సరాలుగా మరి ఈ రోడ్ల వల్ల ఇబ్బంది పడుతున్నారనేది నా దృష్టికి మరి గౌరవ ఇన్ఛార్జ్ గారు తీసుకురావడం జరిగింది. ఏదైతే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు కోటి రూపాయలు వచ్చినాయో అందులో ఇరవై ఏడు లక్షల రూపాయలు ఈ డివిజన్కి కేటాయించడం జరిగింది. మిగతాది నలభై తొమ్మిదో డివిజన్లో, ఎందుకంటే వాళ్ళు కూడా మురికి వాడల్లో నివసిస్తున్నట్టుగా మేము పాదయాత్ర అప్పుడు కూడా చూసాం. అందులో కూడా మూడు రోడ్లు పెడతానికి లెందీ రోడ్లు అవటం వలన ఇదివరకు ఏంటంటే ఎస్సీ ఎస్టీ గ్రాంట్ అనేసరికి ఐదు కోట్ల రూపాయల దాకా వచ్చింది. మరి ఐదు సంవత్సరాల్లో ఏదైతే మరి డబ్బులన్నీ కూడా నిర్వీర్యం అయిపోవటం వల్ల, నిధులన్నీ కూడా మురిగిపోవటం వల్ల మరి నిధులు రావాలి అని అంటే చాలా కష్టతర సాధ్యంలో ఈ సంవత్సరానికి కోటి రూపాయలు ఇచ్చారు. డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మనకు మూడు కోట్లు నాలుగు కోట్లు రావటం జరుగుద్ది. ప్రతిదీ కూడా ఏదైతే ప్రజలకు వాగ్దానం చేసామో కూటమి నాయకులందరం కూడా ప్రజలకి కావాల్సిన పనులు చేసే ఉద్దేశంతోనే ప్రతిదీ కూడా ఒక్కొక్కటి కూడా కార్యాచరణలోకి తీసుకురావడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా దీన్ని అంతా కూడా గమనించాలి. ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా వాళ్ళు వేసిన దగ్గర ఇంకా వాళ్ళకి ఐదు మీటర్లు ఆరు మీటర్లు మిగిలిపోయినాయని మూడు సందులు వాళ్ళు చెప్తున్నారు. ఏదైతే మున్సిపల్ ఏఈకి కానీ ఇక్కడ చేసే కాంట్రాక్టర్ గారికి కానీ వాళ్ళకి చెప్పడం జరిగింది, వాళ్ళ రోడ్డు మీద చుక్క నీళ్లు నలక్కోకుండా ఉండేటట్టుగా చేయమని చెప్పాం. ఒకవేళ ఏదైనా ఐదు మీటర్లు ఆరు మీటర్లు వేయవలసి వస్తే ఆ రోడ్లలో అది కూడా జనరల్ ఫండ్స్ నుంచి వేయటం అనేది జరుగుద్ది. ప్రజలు ఎవరో అపోహలకు కానీ ఇబ్బందులకు కానీ గురవ్వాల్సిన పనేం లేదు. ఏదైతే కూటమి చేస్తున్న పనులందరినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కూటమి నాయకులుగా మాకుంది. మేము ఏదైతే చేస్తా ఉన్నామో అది చేస్తున్నామా లేదనేది చూస్తున్న ప్రజలు మీరు కూడా చెప్పవలసిన బాధ్యత మీ అందరికి కూడా ఉంది. ఏదైతే వాళ్ళు గాలి మాటలు చెప్తున్నారో అవన్నీ నమ్మద్దు. మేము ప్రజల్లోకి వచ్చుతున్నాం, ప్రజల్లో తిరుగుతున్నాం. ఏదైతే ప్రభుత్వం అన్న ప్రకారం చేస్తుందా లేదా అనేది మీరు అందరూ కూడా చూడాలి. వాళ్ళు ఏదన్నా ఇది చెప్పినప్పుడు దాన్ని కంజాయించవలసిన బాధ్యత మా కూటమి నాయకులతో పాటు ప్రజలు కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరూ కూడా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారని మీరు అందరూ కూడా చూశారు. ఆ ఇబ్బందుల నుంచి ఒక్కొక్కటిగా మీరు అందరూ కూడా సంక్షేమం అవ్వచ్చు, అభివృద్ధి విషయంలో అవ్వచ్చు, ఎక్కడా కూడా రాజీ లేకుండా కూటమి నాయకులందరం కూడా ఐకమత్యంతో అభివృద్ధి విషయంలో ఎక్కడైనా ఈ ఇబ్బంది జరుగుతుంది అని అంటే అది ఇమీడియట్ అనుకుంటే ఒక మాట అనుకుంటున్నాం, ఆ మాట చేసి పెడుతున్నాం. మేము అవ్వచ్చు, కార్పొరేషన్ మేయర్ గారు అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, ఏదైనా సరే అన్నీ కూడా మీకు ప్రజలకు కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని ఎవరైనా మీకు అపోహలు సృష్టించే వాళ్ళకి తిప్పికొట్టవలసిన బాధ్యతను ప్రజలు కూడా తీసుకోవాలని సందర్భంగా వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. వైసీపీ వాళ్ళు ప్రతిదానికి కొబ్బరికాయలు కొట్టారు. ఇప్పుడు మా దగ్గర కూడా ఏలూరు నియోజకవర్గంలో ఎలక్షన్ ముందు ఒక ఇరవై కోట్ల వర్కులు కట్టేశారు కొబ్బరికాయలు. డబ్బులు అయ్యి కొబ్బరికాయలు కొట్టేయడానికి మేము కొట్టలే, అందుకని ప్రజలతోనే కొట్టించాం. మనం కొబ్బరికాయ కొట్టామంటే ఆ పని అయిపోయేటట్టు ఉండాలి. అందుకనే మేము శంకుస్థాపన మానేసి పనులు అయ్యేటప్పుడు పరిశీలనకు వస్తున్నాం. మేము గ్రాంట్ అయిన తర్వాత రోడ్లు వేయడానికి చూస్తున్నాం చెప్తే ప్రబలను మధ్య పెట్టే ఉద్దేశం మాకేం లేదు. రేపొద్దున రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకు కూడా చెప్తున్నాం, మేము ఓట్ల కోసం అయితే దన్నాలు పెట్టుకుని మీ దగ్గర రాము. మీకు చేసిన పనికి మాకు ఓట్లు వేయాలనుకుంటే రేపొద్దున అభివృద్ధి జరుగుద్ది. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్లో ఎవరైతే రోడ్లు వేసామో ఆ సందులో బాధ్యతను వాళ్ళే తీసుకోవాలని వాళ్ళందరూ కూడా చెప్తున్నాం. వాళ్ళంతా చాలా ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడేది కూడా వినాలి. భోగాపురం ఎయిర్పోర్ట్లో మరి ఐదు సంవత్సరాల నుంచి రాజధాని, ఇప్పుడు మొన్న కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, రాజధాని కడతానికి అనుకూలమైన ప్లేస్ అమరావతి కాదంట. ఇవాళ వరకు రాజధాని లేక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుంటే అమరావతిని ఆ విధంగా డెవలప్మెంట్ చేస్తుంటే మనం ఏమీ చేయకోకుండానే వైజాగ్ దానంతట అదే ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావడానికి లోకేష్ గారు ఏదైతే చొరవ చూపించారో రాజధాని కంటే ముందుగానే వైజాగ్ అభివృద్ధి చెందుతుంది. మరి ఆ రోజున అభివృద్ధి చెందట్లేదని అక్కడ పెడతాను రాజధాని అని జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళదే. డెఫినెట్గా ప్రజల అపోహలకు గురి కాకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఏకైక లక్ష్యంతో కూటమే ఒకటే, ఆంధ్రప్రదేశ్ ప్రజల సుఖశాంతులతో ఉండాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో కష్టపడుతున్నారు. దాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలి. మీరందరూ కూడా దాన్ని గుర్తిస్తే మనం అందరం సుఖంగా ఉంటాం. మరి మీరు రెండో ఆలోచన లేకోకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అందరూ కూడా ఒక మాట మీద ఉండాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది.
పడుతున్నాం సార్. మేము ఇరవై సంవత్సరాల నుంచి చాలా బాధపడుతున్నాం సార్ రోడ్డు లేక. మేము ఎంతమంది దగ్గర తిరిగినా మాకు ఏమీ పని అవ్వలేదు సార్. మాకు కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. మాకు బుజ్జి గారే మంచినీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు కూడా అలాగే మేము రోడ్డు గురించి ఈ దా దాసరి ఆంజనేయులు గారిని రోజు మేము అడుగుతుంటే, అమ్మ మీరు బాధపడకండి, మేము ఉన్నాము, మేము చేస్తాము, మేము నిలబడతామని చెప్పారు సార్. ఆ రోజు మాకు చంటి గారు కూడా చెప్పారు సార్, పాదయాత్రకు వచ్చినప్పుడు మేము వేస్తామమ్మ రోడ్డు అని. మాకు గౌరవం ఇచ్చి మాకు రోడ్డు వేసినందుకు అందరికీ సభకి అందరికీ వందనాలు.